నమస్తే అండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు, మేకపోతులు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. మీకు ఎవరికైనా టెంపో వెహికల్స్ బాడికి జీవాలు తీసుకెళ్ళడానికి కావాలంటే మన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. మన దగ్గర వెహికల్స్ అయితే ఉంటాయి. మన నెంబర్ వచ్చేసి triple eight six double five three seven one nine అంటే. అయితే ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏవి చూద్దామంటే మనకి రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానళ్ళు రెండు వీడియోలు అయితే వస్తాయి. ఒక ఛానల్లో మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్ గొర్రెలు పొట్టేలు వస్తాయి. ఒక ఛానల్ పేరు వచ్చేసి సికేఎస్ న్యూస్ హంట్ అండి. ఇంకో ఛానల్ పేరు CKS agritech. సంతలోకి వెళ్ళి రేట్లు చూద్దాం పదండి.